గడ్డి ఉందండి, గడ్డి మందు కొట్టి గడ్డిని కంట్రోల్ చేస్తున్నారు. కానీ గడ్డి అనేది ఏం చేస్తుంది, భూమిలో ఉన్న కొన్ని రకాల గడ్డి కొన్ని రకాల పోషకాలని భూమిలో నుంచి బయటికి తీసుకొస్తుంది. దాన్ని ఏం చేయాలంటే కలపాలి మళ్ళీ, అందుకని కలుపన్నాం మనం. కానీ ఆ కలపడం లేదు, కలపడానికి ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటున్నాం. ఖర్చు ఎక్కువ అవుతున్న క్రమంలో ఖర్చు తక్కువ ఎలాగో చూసుకోవాలి మనం. ఇప్పుడు ఈ కలుపు మొక్క ఉందండి, ఈ కలుపు మొక్క ఎలా పెరిగిందంటే దీనికి ఒక వేరు వ్యవస్థ, దీనికి ఒక ఈ వేరు చుట్టూరా కొంత బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియాని ఇది ఎందుకు ఈ వేరులో నుంచి కొంత షుగర్స్ని వదులుతుంది. ఎందుకు వదులుతుంది అంటే బ్యాక్టీరియాని ఫీడ్ చేస్తుంది. ఎందుకంటే బ్యాక్టీరియా అవసరం దీనికి ఉంది కాబట్టి, బ్యాక్టీరియా దీనికి పోషకాలు ఇస్తుంది కాబట్టి మనం ఏం చేస్తాం, దీనికి కలుపు మందు కొడతాం. ఈ కలుపు మొక్కలో కొన్ని పోషకాలు ఉన్నాయి. ఈ పోషకాలతో ఉన్న ఈ కలుపు మొక్కని భూమిలో మళ్ళీ కలయి కలపాలి. కలయి కలపడం అంటే దుక్కుదుండం కాదు. దుక్కు దున్నినప్పుడు ఏమవుద్దంటే బ్యాక్టీరియా అంతా కూడా ఒక తుఫాన్ వచ్చినప్పుడు, సునామీ వచ్చినప్పుడు ఎలాగైతే అంత అతలాకుతలం అవుతుందో ఆ రకంగా అవ్వకుండా నేలని ఎట్టి పరిస్థితిలో కదపకుండా అందులో ఉన్న బ్యాక్టీరియా కూడా సజీవంగా హాయిగా బాగుండాలంటే సాయిల్ బయాలజీ డిస్టర్బ్ అవ్వకుండా ఆ బయాలజీ మన చెట్టుకు ఉపయోగపడాలంటే ఆ బ్రష్ కట్టర్తో శుభ్రంగా మోళ్ళు కొట్టేస్తే ఆ తుక్కు అంతా మళ్ళీ ఇక్కడ అవుద్ది.